Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనము థర్డ్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి బేసిక్ అంశాలను అయితే మనం ఆల్రెడీ తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి బేసిక్ అంశాలను అయితే మనము ఈ వీడియోలో అయితే మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ నేను ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేశాను. నేను third, fourth, fifth, sixth class వరకు ఆ యొక్క నోట్స్ నేను షేర్ చేశాను. నెక్స్ట్ మీకు సెవెంత్ క్లాస్ అండ్ ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి ఆ మ్యాథ్స్ నోట్స్ నేను మీకు తొందరలోనే అది కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో నేనైతే షేర్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మన యొక్క Zafar Education channel ద్వారా కావచ్చు, మన Zafar Education WhatsApp groups ద్వారా కావచ్చు, మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్స్ అయితే మేము అందిస్తే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. నేను మీకు అన్ని రకాలుగా ఈ పీడిఎఫ్ నోట్స్లను నేను ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ ఫ్రీగా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అక్కడ షేర్ చేయబడతాయి. అదేవిధంగా మీకు ఇంకోటి ఏంటంటే మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. దాంట్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అండ్ మెటీరియల్స్ నేను అక్కడ ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు మీరైతే మన యొక్క ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మేమైతే అందించే ప్రయత్నం నేను చేస్తున్నాను. తొందరలోనే మీకు ఆ టెస్టులు అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. మన యొక్క యూట్యూబ్లో, ఆ యూట్యూబ్ ఛానల్లో మీకు టెస్ట్ని నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు రేస్ సిలబస్ చెప్పి దాని తర్వాత టెస్ట్ అనేది కండక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనము క్లాస్లోకి వెళ్ళిపోదాము. క్లాస్ చూసుకులోకి వెళ్ళినట్టే మనం ఆల్రెడీ థర్డ్ క్లాస్ తెలుసుకున్నాం. ఇక ఫోర్త్ క్లాస్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఈ ఫోర్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్లో మనకు కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి కొన్ని టాపిక్స్ ఉన్నాయి. వాటిని ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీర్ఘఘనం ఆకారంలో ఉండే వస్తువులు ఏమేమి ఏంటంటే అగ్గిపెట్టె, ఇనుప రేకు పెట్టె, ఇటుక అండ్ పుస్తకం. మనకు టెక్స్ట్ బుక్లో ఇటుక ఇచ్చి ఇటుక యొక్క అంచులని, మూలల్ని, అదేవిధంగా తలాలు లేదా ముఖాలు ఎన్ని అని అక్కడ రాయమని చెప్పడం జరుగుతుంది పిల్లల్ని. కాబట్టి ఇక్కడ మనకు ఇటుక యొక్క అంచులు కావచ్చు, మూలలు కావచ్చు, అదేవిధంగా తలాలు, వీటిని మనము తెలుసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇటుక అనేది దీర్ఘఘనం ఆకారంలో ఉంటుంది. ఇటుక యొక్క మూలలు ఎన్ని ఉంటాయంటే 8 ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇటుక యొక్క అంచులు అనేటివి 12 ఉంటాయి. అదేవిధంగా ముఖాలు లేదా తలాలు అనేటివి 6 అనేటివిగా ఉంటాయి మన యొక్క ఇటుకకు. ఇటుక అనేది ఏ ఆకారంలో ఉంటుంది? దీర్ఘఘనం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి. సో దీర్ఘఘన ఆకారంలో ఉన్న ఏ వస్తువు ఇచ్చినా, అగ్గిపెట్టె ఇచ్చినా మీకు మూలలు 8 ఉంటాయి, అంచులు 12 ఉంటాయి, తలాలు 6 ఉంటాయి. అదేవిధంగా ఇనుప రేకు పెట్టె ఇచ్చిన మీకు సేమ్ అంతే ఉంటాయి, ఇటుక ఇచ్చిన అంతే ఉంటాయి. పుస్తకం చూసుకున్నా మనకు అవే మూలలు, అవే అంచులు, అవే తలాలు సేమ్ ఉంటాయి, ఏం మారవు. సో దీర్ఘఘనం రూపంలో ఉన్నటువంటి ఏ వస్తువుకైనా అంచులు అనేటివి 12 ఉంటాయి, మూలలు అనేటివి 8 ఉంటాయి, తలాలు అనేటివి లేదా ముఖాలు అనేటివి 6గా అయితే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆ ఇటుక యొక్క కార్నర్స్ ఎన్ని అంటే 8 అనాలి. ఇటుక యొక్క ఎడ్జెస్ ఎన్ని అంటే 12 అనిగా మనం చెప్పవచ్చు. ఇటుక యొక్క ఫేసెస్ అంటే ముఖాలు మనకు 6గా అయితే చెప్పవచ్చు. మీరు అగ్గిపెట్టె ఇచ్చి మీకు క్వశ్చన్ అడిగినా ఇవే గుర్తు, ఇవే రాయాలి. ఒకవేళ ఇనుప రేకు పెట్టె ఇచ్చి దాని యొక్క మూలలు ఎన్ని అంటే 8 చెప్పాలి. ఇటుక ఇచ్చి దాని యొక్క మూలలు ఎన్ని అంటే 8 అనాలి. ఒకవేళ పుస్తకం అని రాసి పుస్తకం యొక్క అంచులు ఎన్ని అంటే 12 అని చెప్పాలి. సో ఇది ఈ మన దీర్ఘఘనం ఆకారంలో ఉన్న ఏ వస్తువు ఇచ్చి క్వశ్చన్ అడిగినా మీకు ఇవే ఉంటాయి, ఎలాంటి మార్పులు అనేటివి జరగవు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సమఘనం. ఈ సమఘనం ఆకారంలో ఉన్న ఏంటి? డైస్ మరియు క్యూబ్. సో డైస్ మరియు క్యూబ్ కూడా సేమ్ మన దీర్ఘఘనానికి సమఘనానికి అంచులు, మూలలు, అదేవిధంగా ఎడ్జెస్ తలాలు అన్నీ సమానంగా ఉంటాయి. దీర్ఘఘనానికి సమఘనానికి అన్నిటికీ మూలలు, అంచులు, అదేవిధంగా ముఖాలు అనేటివి సేమ్ ఉంటాయి, ఎలాంటి మార్పులు అనేటివి జరగవు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నుండి క్వశ్చన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు చూసుకున్నట్లయితే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు గోళం. గోళం అనేది బంతి కానివ్వండి, నిమ్మ, నారింజ ఇవన్నీ గుండ్రంగా ఉండేటివి గోళ ఆకారంలోకి వస్తాయి. సో గోళాకారానికి అంచులు కానివ్వండి, మూలలు కానివ్వండి ఏమీ కూడా ఉండవు. సో కాబట్టి ఆ ఏమైనా బంతి ఆకారంలో ఇచ్చి దాని యొక్క అంచులు ఎన్ని, గోళ దాని యొక్క మూలలు ఎన్ని అని అంటే మనం 0గా చెప్పాలి. నెక్స్ట్ శంకు ఆకారంలో ఉన్న ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే మనకు బొంగరం, క్యారెట్, ఐస్ క్రీమ్, టోపీ ఇవి అన్నీ మనకు శంకు ఆకారంలో ఉంటాయి. సో శంకు ఆకారంలో ఉండడానికి దాని యొక్క అంచులెన్ని, మూలలెన్ని అంటే శంకు ఆకారంలో ఉండడానికి మనకు ఒక అంచు ఉంటుంది, ఒక మూల ఉంటుంది. ఓకేనా? ఈ శంకు ఆకారంలో ఉన్నదానికి ఒక అంచు ఒక మూల మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు శంకు ఆకారంలో ఉన్నదానికి ఒక మూల ఒక అంచు మాత్రమే ఉంటుంది. శంకు ఐస్ క్రీమ్ కానివ్వండి, టోపీ ఆకారం కానివ్వండి, క్యారెట్ ఆకారం కానివ్వండి, బొంగరం కానివ్వండి, మీకు ఎగ్జామ్లో ఇవి ఏది ఇచ్చినా మనకు అంచులు ఎన్ని అంటే 1, మూలలు ఎన్ని అంటే 1. అది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మనకు స్తూపం. స్తూపం అంటే డ్రమ్ ఆకారం కావచ్చు, టూత్పేస్ట్ ఆకారం కావచ్చు, కొకోటిన్ కావచ్చు, ఫ్లూట్ కర్ర, ఇవన్నీ స్తూప ఆకారంలో ఉండేటువంటి వస్తువులు ఇవన్నీ. సో దీంట్లో ఏ వస్తువు ఇచ్చి టూత్పేస్ట్ యొక్క అంచులు ఎన్ని అంటే 1 అని చెప్పాలి. టూత్పేస్ట్ యొక్క మూలలు ఎన్ని అంటే 0 అని చెప్పాలి. సో స్తూపానికి మూలలు అనేటివి 0, కార్నర్స్ అనేటివి ఉండవు. స్తూపానికి ఎడ్జెస్ మాత్రమే ఉంటాయి. సో ఎడ్జ్ అనేది ఒకటే ఎడ్జ్ మాత్రము ఉంటుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ స్తూపం అంటే డ్రమ్ ఇచ్చి డ్రమ్ యొక్క మూలలు ఎన్ని అంటే 0 అని చెప్పాలి. డ్రమ్ ఇచ్చి డ్రమ్ యొక్క ఎడ్జెస్ ఎన్ని అంటే 1గా చెప్పాలి. అదేవిధంగా మనకు ఫ్లూట్ కర్ర యొక్క అంచులు ఎన్ని అంటే మనం 1గా గుర్తించాలి. ఫ్లూట్ కర్ర యొక్క మూలలు ఎన్ని అంటే 0గా గుర్తించాలి. అదేవిధంగా మీకు బొంగరం యొక్క అంచులు ఎన్ని అంటే 1గా చెప్పాలి. అదేవిధంగా బొంగరం యొక్క మూలలు ఎన్ని అంటే 1 అని చెప్పాలి. 1 అని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా అయితే మనకు ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్లో అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇవన్నీ మీకు క్లియర్ అయింది కదా. దీర్ఘగణం సమగణం ఆకారంలో ఉన్నటువంటి ఏ వస్తువులు ఇచ్చినా ఆ వస్తువులను గుర్తుపెట్టుకోండి. ఆ వస్తువుల పేర్లు అక్కడ మన టెక్స్ట్ బుక్లో ఉన్నాయి కొన్ని, అవే రాయడం జరిగింది. సమగణం యొక్క కొన్ని టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీర్ఘగణము సమగణము ఈ రెండు కూడా ఒక అంచులు మూలలు అదేవిధంగా తలాలు సేమ్ ఉంటాయి. కాబట్టి ఒకసారి చూడండి, దీర్ఘగణం సమగణం యొక్క కార్నర్స్ అంటే మూలలు 8 ఉంటాయి. దీర్ఘగణం సమగణం యొక్క ఎడ్జ్ అంచులు 12 ఉంటాయి. దీర్ఘగణం సమగణం యొక్క ఫేసెస్ అంటే ముఖాలు తలాలు 6గా అయితే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనకు మీకు ఆల్రెడీ తెలుసు, శంకు అంటే బొంగరం కావచ్చు, క్యారెట్ కావచ్చు, ఐస్ క్రీమ్ కావచ్చు, టోపీ కావచ్చు. వీటి యొక్క అంచులు అనేది ఎడ్జ్ అనేది 1 ఉంటుంది. సో మూల అనేది కార్నర్ అనేది కూడా 1గా ఉంటుంది శంకు ఆకారంలో ఉన్న వస్తువులకు. అదేవిధంగా స్తూపాకారంలో ఉన్నటువంటి వస్తువులు ఏంటి? Drum, tooth paste, cocoa tin, flute కర్ర. వీటికి ఒక అంచులు ఎన్ని అంటే 1 చెప్పాలి స్తూపాకారం ఉన్న వస్తువులకు. మూలలు అయితే 0గా ఉంటాయి. ఇక బంతి ఆకారం ఉన్న వస్తువులకు అంచులు ఉండవు, మూలలు ఉండవు. సో అది ఆ విధంగా వీటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు చతురస్రానికి స్క్వేర్కి మనకు 4 భుజాలు ఉంటాయి, 4 శీర్షాలు ఉంటాయి, అంటే మూలలు ఉంటాయి. సో చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా అయితే ఉంటాయి. ఇక దీర్ఘచతురస్రం తీసుకున్నట్లయితే మనకు దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. సో దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానం ఉంటాయి, 4 భుజాలు ఉంటాయి, దీంట్లో కూడా 4 శీర్షాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ త్రిభుజం. త్రిభుజంలో కూడా మనకు 3 భుజాలు 3 మూలలు ఉంటాయి. త్రిభుజంలో కూడా ఈ విధంగా త్రిభుజం అనేది ఉంటుంది. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. నెక్స్ట్ మనకు ఏదైనా వస్తువు అంచులు మూలలు లేకుండా ఉంటే అది వృత్తాకారంలో ఉందని మనము ఈజీగా చెప్పాలి. ఇక కుటుంబ నియంత్రణ గుర్తుకు మనం త్రిభుజంగా తీసుకుంటారు. ఇక్కడ సంఖ్యలను ఎట్లా పూసల చక్రం ద్వారా కానీ, రాళ్ళు కానీ, చింతగింజల ద్వారా లెక్కిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు స్క్వైర్ ఉంది, స్క్వైర్ అన్ని భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి స్క్వైర్ యొక్క వైశాల్యం ఎంత అవుతుందంటే ఏ స్క్వేర్ అవుతుంది. స్క్వైర్ యొక్క చుట్టుకొలత అంటే ఎంత అంటే 4a అవుతుంది. ఓకేనా? సో ఇట్లా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత దాని యొక్క వివరాలు నేను నెక్స్ట్ మీకు చెప్తాను. ఇదైతే స్క్వేర్కి సంబంధించి. ఇక్కడ చూసుకుంటే ఒకసారి దీర్ఘచతురస్రం కూడా ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉంటుంది, ఎల్ ఇంటూ బి, పొడవు ఇంటూ వెడల్పు. సో దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత? 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అనేది దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత అంటే L into B, L into బిగా దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది మనకు. సో ఈ విధంగా మనకు దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యము, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు చతురస్రానికి మరియు దీర్ఘచతురస్రానికి సంబంధించిన చుట్టుకొలతలు, వైశాల్యం. దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యం ఎంత అంటే ఏ స్క్వేర్. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం యొక్క చుట్టుకొలత ఎంత అంటే 4a. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అంటే 2 ఇంటూ ఎల్ ప్లస్ బి. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎల్ ఇంటూ బి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు సంఖ్యలను అయితే పూసల చట్టంతో, రాళ్లతోటి, చింతగింజలతో లెక్కించవచ్చు. సంఖ్యారేఖ ద్వారా సంఖ్యలను మనం గుర్తించవచ్చు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే సంఖ్యల యొక్క స్థానాలను కుడివైపు నుండి ఎడమ వైపుకి 10 రెట్లు అయితే వస్తూ ఉంటుంది, 10 రెట్లు అవుతుంది. ఎడమ వైపు, కుడివైపు నుంచి ఎడమ వైపుకు వెళ్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకట్లు, పదులు, వందలు. ఇక్కడ ఒకట్లు, ఒకళ్ళ తర్వాత ఎటు వస్తున్నాం మనము? కుడి వైపు నుంచి ఎడమ వైపుకి వస్తున్నాం. పదులు ఎన్ని రెట్లు అయింది? ఒకటి నుంచి డైరెక్ట్ 10 రెట్లు, మళ్ళీ వందలు, ఇది మళ్ళీ 10 రెట్లు, మళ్ళీ వేలు, వేలు, ఇది ఒక 10 రెట్లు. ఇట్లా 10 రెట్లు అనేది అవుతూ ఉంటుంది. ఎడమ వైపు నుంచి కుడి వైపు మనం వెళ్తున్న కొద్దీ 10 రెట్లు అనేది పెరుగుతూ ఉంటాయి, 10 రెట్లు అనేటివి పెరుగుతూ ఉంటాయి. సో దీని యొక్క పాయింట్ యొక్క ఇది వాళ్ళు చెప్పేది కుడివైపు నుంచి ఎడమ వైపు, ఇది కుడివైపు, కుడివైపు నుంచి ఎడమ వైపుకు మనము వెళ్తున్న కొద్దీ, స్థానాలకు కుడివైపు నుంచి ఎడమ వైపు వెళ్తున్న కొద్దీ అది 10 టైమ్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. వస్తువులను అడ్డు వరుసలో కానీ నిలువు వరుసలో భద్రపరిస్తే మనము లెక్కించడం అనేది ఈజీగా ఉంటుంది. జత అంటే మనం రెండు వస్తువులుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక డజన్, ఒక డజన్ అంటే మనకు తెలుసు 12 వస్తువులు. స్కోర్ అంటే 20 వస్తువులు అని గుర్తుపెట్టుకోవాలి. రీము అంటే 20 దస్తాలు అని గుర్తుపెట్టుకోండి. గ్రోస్ అంటే 12 డజన్లు అంటే 144 వస్తువులు అవుతాయి. అంగుళం అంటే మనకు ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒక డజన్ is equal 12 వస్తువులు. అదేవిధంగా స్కోర్ అంటే 20 వస్తువులు, రీము అంటే 20 దస్తాలు, గ్రోసు అంటే 12 డజన్లు లేదా 144 వస్తువులు. ఇక్కడ క్వశ్చన్ అడగవచ్చు, ఒక వ్యక్తి ఒక స్కోర్ వస్తువులను తీసుకొని ఆ వ్యక్తికి ఒక స్కోర్ వస్తువులకు 40 రూపాయల, ఒక స్కోర్ వస్తువులకు 100 రూపాయలు చెల్లించాడు. రెండు స్కోర్ వస్తువులకు ఎన్ని చెల్లించాలి అంటే రెండు స్కోర్ అంటే మనకు 40 వస్తువులు అవుతాయి. సో ఆ విధంగా మీరు మనకి తెలిస్తే మనం ఆ యొక్క లెక్కను చేయగలుగుతాం. వీటి యొక్క వాల్యూస్ మనకు తెలిస్తే ఆ దాంట్లో వచ్చినటువంటి లెక్కను మనం ఈజీగా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ పాయింట్ అంగుళం అంటే 2.5 సెంటీమీటర్స్ అవుతుంది, 2.5 సెంటీమీటర్లు అవుతుంది. ఒక అంగుళం is equal to 2.5 సెంటీమీటర్లు. ఒక మీటర్ is equal to 100 సెంటీమీటర్లు. ఒక మిల్లీమీటర్ is equal to 1 centimetre అయితే అవుతుంది. ఒక సెంటీమీటరు అంటే 10 మిల్లీమీటర్లు అయితే మనకు స్కేల్ ఉంటుంది కదా, స్కేల్లో గీతలు ఉంటాయి, చిన్న చిన్న గీతలు ఉంటాయి, 10 అయితే 1 సెంటీమీటర్ అవుతుంది. సో 1 మీటర్ కావాలంటే 100 సెంటీమీటర్లు అయితే 1 మీటర్ అనేది అవుతుంది. ఓకేనా? 1 కిలోమీటర్ కావాలంటే మనకు 1000 మీటర్లు అయితే 1 కిలోమీటర్ అనేది మాత్రము అవుతుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ గ్రాములు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ సింపుల్గా చూసుకున్నట్లయితే ఒక 20 గ్రాములకు 5 రూపాయలు అయితే, 500 గ్రాములకు 19 రూపాయలు అయితే, ప్రతి 500 గ్రాముకు ఎంత కలపాలి మనము? 16 అనేది కలుపుకుంటూ వెళ్తే మనకు ఎంత అనేది వస్తుంది అనేది ఇక్కడ రాయడం అయితే జరిగింది క్వశ్చన్కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ 4 గ్లాసుల నీరు అనేది 1 లీటర్కి సమానం అవుతుంది. బాగా ఇంపార్టెంట్ అని చూడండి, ఇక్కడ 4 గ్లాసుల నీరు 1 లీటర్కి సమానం అనేది అవుతుంది. 4 గ్లాసుల నీరు వస్తే అది ఖచ్చితంగా 1 లీటర్ అనేది అయితే ఖచ్చితంగా అవుతుంది. సో ఒక మొత్తానికి మనం ఎన్ని సమాన భాగాలుగా చేశామో తెలియజేసేది ఏంటంటే భిన్నం. భిన్నాలలో చెప్తాం, ఒక మొత్తాన్ని మనం ఎన్ని సమాన భాగాలుగా చేశామో తెలియజేయనిది ఏంటి? భిన్నం. సగం అంటే 1/2, పావు అంటే 1/4 అంటే 4లో ఒక భాగం. ఒక విషయానికి సంబంధించిన వివరాలను దత్తాంశం అంటారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు దత్తాంశం సంఖ్యా రూపంలో లేదా సమాచార రూపంలో ఉండవచ్చును. సేకరించిన దత్తాంశం ఉన్నది ఉన్నట్లు ఉంచితే దాన్ని ముడి దత్తాంశము అని అంటాము. సేకరించిన దత్తాంశాన్ని ఉన్నది ఉన్నట్లు ఉంచితే దానిని మనం ముడి దత్తాంశం లేదా అవర్గీకృత దత్తాంశం అని కూడా అంటాము. ముడి దత్తాంశాన్ని అవసరాలకు అనుగుణంగా విభజించి రాస్తే దానిని మనము వర్గీకృత దత్తాంశం అంటాము. ఓకేనా? సేకరించిన దత్తాంశం యాజ్ it is రాస్తే మనం దాన్ని ఏమంటాం? ముడి దత్తాంశం లేదా అవర్గీకృత దత్తాంశం అంటాం. ముడి దత్తాంశాన్ని అవసరాలకు అనుగుణంగా విభజించి రాస్తే దాన్ని మనము వర్గీకృత దత్తాంశం అని అంటాము. ఒక తరగతిలోని గణన చిహ్నాల మొత్తం మనము పౌనఃపున్యంగా అయితే చెప్పుకోవచ్చును. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంఖ్యల రూపంలో ఉన్న దత్తాంశాన్ని పటాల ద్వారా సూచించే చిత్రాలు ఉంటాయి, వాటిని పట చిత్రాలు అని కూడా అంటాము. దత్తాంశం విలువలను దీర్ఘచతురస్రాలచే చూపడమే మనము ఇక్కడ చూసుకున్నట్లయితే కమ్మీ రేఖ చిత్రం అని కూడా చెప్తా ఉంటాం. దీర్ఘచతురస్రాలను ఈ విధంగా దత్తాంశాలను చూపిస్తూ ఉంటాం, దాన్ని కమ్మీ రేఖ చిత్రాలు అని మనము ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. సంవృత పటంచే ఆవరించబడినది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంవృత పటంచే ఆవరించబడినది వైశాల్యం అవుతుంది. చతురస్రం చుట్టుకొలత మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, 4a అవుతుంది. వైశాల్యం అనేది ఏ స్క్వేర్ అవుతుంది. దీర్ఘచతురస్రం చుట్టుకొలత 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అవుతుంది. వైశాల్యం ఎల్ ఇంటూ బి అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ వస్తువుల ఆకారానికి అందం తెచ్చే సమానత్వ క్రమత్వపు లక్ష్యం దేనికి ఉంటుందంటే సౌష్ఠవానికి మాత్రము ఉంటుంది. సమద్విబాహు త్రిభుజంకు సౌష్ఠవాల సంఖ్య 1గా మనము ఒక సౌష్ఠవ సంఖ్యను గీయచ్చు. అదేవిధంగా విషమబాహు త్రిభుజానికి ఒక సౌష్ఠవాల సంఖ్య రేఖల సంఖ్య ఎంత అంటే 0. అదే ఎన్ భుజాలు గల క్రమ బహుభుజి యొక్క సౌష్ఠవాల సంఖ్య ఎంత అంటే ఎన్గా మనము గుర్తుపెట్టుకోవాలి. సో గోదావరి ఇది అవసరం లేదు మనకు. నెక్స్ట్ సమబాహు త్రిభుజం యొక్క సమబాహు త్రిభుజానికి ఎన్ని సౌష్ఠవాలు గీయవచ్చు అంటే 3 సౌష్ఠవాలను అయితే మనం గీయవచ్చు. సమద్విబాహు త్రిభుజానికి 1, సమబాహు త్రిభుజానికి 2, విషమబాహు త్రిభుజానికి 0 సౌష్ఠవ రేఖలను అయితే మనము అయితే గీయవచ్చు. ఇది మనకు ఫోర్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆ ముఖ్యమైనటువంటి బేసిక్ అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన సొల్యూషన్స్ ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయండి. కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగారాలు గివే ఉంటాయి. సో అవి ఒకసారి మీరు చూసుకోండి, ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత నేను ఫిఫ్త్ క్లాస్ సంబంధించి సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని అయితే మనం ఖచ్చితంగా సాల్వ్ చేద్దాం నెక్స్ట్ క్లాస్లో. సో ఈరోజు మనకు సిక్స్త్ అండ్ ఫోర్త్ క్లాస్ సంబంధించి సిక్స్త్ అండ్ ఫిఫ్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే చేద్దాం. మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఆ సెవెంత్ క్లాస్ అండ్ ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి నోట్స్ను కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేనైతే షేర్ చేస్తాను. సెవెంత్ క్లాస్కి అండ్ ఎయిత్ క్లాస్ సంబంధించి నేను సిక్స్త్ వరకు అయితే షేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెవెంత్ ఎయిత్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ నోట్స్ నేను మీకు అయితే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. ఇది అంతా సెవెంత్ ఎయిత్కి సంబంధించినటువంటి ఈ మన నోట్స్ ఉంది. ఇది ఇక్కడ నుండి సెవెంత్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ నేను మీకు అందిస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ తప్పకుండా లైక్ చేసి మన యొక్క వీడియోస్ని మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. మన యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. మన యొక్క ఈ నోట్స్ ఫ్రీ నోట్స్ కావాలంటే వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.